చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఒకసారి మీరు ఈ విధంగానే చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. నేను చేసిన విధంగానే చేయండి, చాలా బాగా వస్తాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Hi friends, welcome to Chinna vlogs. చూడండి, ఈరోజు వచ్చేసి దొండకాయ సిక్స్టీ ఫైవ్ అండి. చాలా ఈజీ మొదల్లో చాలా సింపుల్గా ఎట్లా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చేసిన విధంగా అయితే చేసి చూడండి. చూడండి, ఇట్లా ఒక పావు కేజీ అయితే దొండకాయలను అయితే ఇట్లా నీట్గా వాష్ చేసుకొని అయితే ఇట్లా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. లేతవి తీసుకోండి, దొండకాయలు చాలా బాగుంటాయి. నై లైట్గా పండాయండి మా దగ్గర. లేతవి పచ్చివి తీసుకోండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇట్లా ఉంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఒక పావు కేజీ వరకు అయితే తీసుకున్నానండి. ఇంకా దీంట్లోకి ఏమేమి కావాలనేది చూపిస్తా చూడండి. చూడండి, పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా నిలువుగా పొడవుగా కట్ చేసుకున్నానండి. సరిపడన్ని తీసుకోండి మనకు టేస్ట్కి. కరివేపాకు అండి కొంచెం తీసుకున్నాను. శనగిత్తనాలండి, పల్లీలు ఒక టూ స్పూన్స్ అయితే తీసుకున్నానండి. జీడిపప్పు అయితే ఒక పది అయితే తీసు పది అయితే పీసెస్ అయితే తీసుకున్నానండి పలుకులు. చూడండి, జీడిపప్పు శనగిత్తనాలు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి మనకి దొండకాయ సిక్స్టీ ఫ్రై. దొండకాయ సిక్స్టీ ఫైవ్ కోసం అయితే నేను ఒక పెద్ద బౌల్ అయితే తీసుకున్నాను. చూడండి, పెద్ద గిన్నె అయితే తీసుకున్నామండి. కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోండి, కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, ఒక గిన్నె అయితే తీసుకున్నాను కదండి. మూడు స్పూన్ల శనగపిండి అయితే వేసుకుందామండి. చూడండి, త్రీ స్పూన్స్ అయితే శనగపిండిని అయితే వేసుకున్నానండి. టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ పిండి అండి, మొక్కజొన్న పిండిని అయితే టూ స్పూన్స్ అయితే వేసుకుందాము. చూడండి, టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను మొక్కజొన్న పిండి అండి. టూ స్పూన్స్ అయితే బియ్య పిండిని అయితే వేసుకుందామండి. ఇదిగోండి, టూ స్పూన్స్ అండి. ఇదిగోండి, త్రీ స్పూన్స్ ఏమో శనగపిండి అండి, టూ స్పూన్స్ ఏమో మొక్కజొన్న పిండి, టూ స్పూన్స్ ఏమో బియ్య పిండి అండి వేసుకున్నాను. వీటిని అన్నిటిని ఒక్కసారి ఇట్లా కలుపుకోవాలి. ఇంకా స్పైసెస్ వేసుకుందామండి. చూడండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి, కొంచెం కారపొడి అండి, ఒక పావు స్పూన్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం పసుపు, ఒక అర స్పూన్ అయితే ధనియాల పొడి అండి, ఒక స్పూన్ గరం మసాలా. నేను కలర్ కోసం అయితే కాశ్మీర్ కారపొడి అయితే వేస్తున్నానండి ఒక స్పూను. కలర్ ఉంటే కలర్ అయితే వద్దండి, ఇట్లా కారపొడి వేసుకోండి. కారం ఏమి ఉండదండి దీంట్లో, కాశ్మీర్ కారపొడిలో ఉట్టి కలర్ అయితే వస్తుంది. ఒక్కసారి ఇట్లా కలుపుకుందాము.
కొంచెం దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. చూడండి, ఒక అర స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదిగోండి, అన్ని స్పైసెస్ అన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి. కొంచెం నిమ్మకాయ ఉన్నా పిండుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఇదిగోండి దొండకాయ ముక్కల్ని అయితే వేసుకుందాము. వీటిని ఒక్కసారి కలుపుకుందామండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒకసారి ఇట్లా కలుపుకుందాము. చూడండి, అన్ని స్పైసెస్ని ఇట్లా కలుపుకున్నాం కదండి. దొండకాయ ముక్కలను వేసుకుందామండి, పొడవుగా కట్ చేసిన దొండకాయ ముక్కలు. చూడండి, ఇదిగోండి అన్నీ ఇట్లానే వేసాం కదండి. ఫస్ట్ వాటర్ వేయకుండా అయితే బాగా కలుపుకోవాలండి, పొడి పొడిలాడేటట్లుగా. దీంట్లో కొంచెం కారం ఉప్పు సరిపోకపోయినా వేసుకోవచ్చండి, టేస్ట్ చూసుకొని. ఇట్లా ఫస్ట్ పొడి పొడిలాగా ఆడేలాగా కలుపుకోవాలి. తర్వాత అవసరమైతే టూ స్పూన్స్ వాటర్ వేసుకోవచ్చండి. ఇట్లా ఇట్లా అనుకుంటా కలుపుకోండి, అడుగుది మొత్తం ఇట్లా వచ్చేస్తుంది. గట్టిగా పెసుకోద్దండి, ఇట్లా పొడి పొడిలా ఆడేటట్టుగా ఫస్ట్ కలుపుకోండి. ముక్కకి బాగా పడుతుంది ఉప్పు కారం మసాలాలు పిండ్లు చాలా బాగా పడతాయండి. ఇట్లా అనుకుంటా కలుపుకోండి, అడుగుది కూడా బాగా వస్తుంది. ఒక్కసారి కొంచెం చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందేమో ఒక్కసారి చూసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇట్లా పొడి పొడి ఆడేటట్లు ఇట్లా కలిపి పెట్టుకున్నాం కదండి. ఇంక కొంచెం వాటర్ వేసుకొని అయితే కలుపుకుందాం. ఎక్కువ వాటర్ అవసరం రావండి, చూసుకొని కలుపుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే అయితే కలుపుకుందామండి. గట్టిగా అదమొద్దండి, స్మూత్గా ఇట్లా కలుపుకోవాలి. బాగా కోటింగ్ అనేది ఉండాలండి. ఇట్లా అదుముతా కలుపుకుందాం. చూడండి, ఇట్లా ఇట్లా కలిపి పెట్టుకున్నాం కదండి. ఒక్క పది నిమిషాల పాటు అన్న ఇట్లా పక్కన పెట్టేసుకుందామండి. ఉప్పు కారం మసాలాలు అన్నీ అయితే పడతాయి. ఇట్లా అదుముకొని ఒక్క పది నిమిషాల పాటు పావు గంట పాటు అయితే పక్కన పెట్టేసుకుందామండి. నీళ్ళు అయితే ఎక్కువ అవసరం రావండి, చూసుకొని అయితే కలుపుకోండి. ఇదిగోండి, ఇట్లా కలుపుకున్నాను. చూడండి, డీప్ ఫ్రై కోసం అయితే నేను ఆయిల్ అయితే పెట్టానండి. చూడండి, స్టవ్ ఆన్ చేసుకుందాం.
ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. నేనైతే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఆయిల్ని అయితే హీట్ చేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవుతేనే బాగుంటాయండి, క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. ఇంకా వేసేసుకుందామండి. వేయగానే మడుకు కదిలిపోద్దండి. చూడండి, ఇట్లా కళాయికి సరిపడని వేసుకోండి. చూడండి, వెంటనే వేయడం వల్ల అండి పిండి సపరేట్ అవుతుంది, మొక్కకు పట్టుకోదండి. ఇదిగోండి, ఒక నిమిషం ఉన్న తర్వాత ఇట్లా కదులుకుందాం. బాగా వేగాలండి, క్రిస్పీగా వచ్చేదాకా వేగాలి. చూడండి, ఇట్లా పొంగు వచ్చిందండి. నాకు ఫస్ట్ టైం అండి ఇట్లా పొంగు రావడం అనేది. ఎందుకు వచ్చింది అనేది ఒక్కసారి కామెంట్ చేయండి. నాకు ఎప్పుడు ఇట్లా పొంగు అయితే రాలేదండి ఎక్కువగా, ఇప్పుడైతే చాలా పొంగు వచ్చింది. చూడండి, ఆయిల్ ఇట్లా ఎట్లా పొంగు వచ్చిందో ఒక్కసారి తెలిస్తే మనకు కామెంట్ చేయండి ప్లీజ్. వేగడానికి మటుకు కొంచెం టైం ఎక్కువే పడుతుందండి దీనికి. దొండకాయలు దొండకాయలు బాగా వేగాలి కదండి, కొంచెం టైం ఎక్కువే పడుతుంది. నిదానంగా బాగా వేపుకోవాలి. ఇట్లా కలుపుతా బాగా వేపుకోవాలండి. చూడండి, అన్నీ ఎట్లా వేగాయో. ఇట్లా బుడక అనేది పోయిందంటే మనకి కరెక్ట్గా రెడీ అయినట్లండి. చూడండి, బాగా అయితే వేగాయి. ఇంకా తీసేసుకుందామండి. చూడండి, అన్నీ అయితే ఇట్లా తీసేసుకున్నాను. చూడండి, ఇట్లా సౌండ్ రావాలండి. వేరే ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. మిగతావి కూడా వేసేసుకుందామండి. చూడండి, ఇట్లా బాగా అయితే క్రిస్పీగా అయితే వేయించుకోవాలండి. వేగాయి కదండి, ఇంకా తీసేసుకుందాం. చూడండి, అన్నీ అయితే వంపేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలను వేయించేసుకుందాం. చూడండి, పచ్చిమిరపకాయలు ఇట్లా వేయించుకోవాలండి. ఇట్లా పచ్చిమిరపకాయలు ఒక సెకండ్ పార్ట్ ఇట్లా వేయించుకున్న తర్వాత జీడిపప్పు శనగవిత్తనాలు కూడా వేసుకుందామండి. అవి కూడా వేగాలండి జీడిపప్పు శనగిత్తనాలు. ఇదిగోండి చూడండి, అన్నీ వేగాయండి. ఇంకా తీసుకుందాము. ఇదిగోండి అన్నీ ఇట్లా తీసేసుకున్నాం కదండి. దీంట్లోనే ఒక్క సెకండ్ పార్టు ఇదిగోండి కరివేపాకు కడిగి వేసుకుందామండి. తడి లేకుండా చూసుకోండి. ఇదిగోండి కరివేపాకు ఒక్క నిమిషం ఇట్లా వేసుకుందామండి. ఇదిగోండి అన్నీ ఇట్లా బాగా వేగాయి కదండి. దొండకాయ సిక్స్టీ ఫ్రై ఫ్రైలో వేసేసుకుందామండి. ఇదిగోండి వేయించుకొని పెట్టుకున్నాం కదండి, అన్నీ దీంట్లోకి వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తామండి.
చూడండి,
దొండకాయ సిక్స్టీ ఫ్రై ఫ్రై అయితే రెడీ అయిందండి. ఇదిగోండి దొండకాయ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. సౌండ్ కూడా ఇట్లా రావాలండి. అన్నీ ఇట్లా కలిపేసుకుందాం. జీడిపప్పులు, శనగవిత్తనాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అయితే అన్నీ ఇట్లా కలిపేసుకుందామండి. చూడండి ఇట్లా రావాలండి. ఇట్లా వస్తే చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్లండి. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగానే చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. నేను చేసిన విధంగానే చేయండి, చాలా బాగా వస్తాయి. నా వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
Thank you for watching more videos. Thank you.